ఠడాయ్ మా ఆయన వచ్చాడు. ఎన్ని రోజులు?
ఎన్ని రోజులు? 3 రోజులు.
4 రోజులు, 3 రోజులు.
3 రోజులేగా. ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం.
కనిపించట్లా అసలు నువ్వు, చీకటిగా ఉంది. కాళ్ళు కడుక్కో
సరేపా.
అమ్మా, అటువైపు రామా. మంచిగా ఎంజాయ్ చేసావా?
దర్శనం చేశాను.
దర్శనం
దర్శనం చేశాను, ఎంజాయ్ చేయలే.
దర్శనం చేసావా? మంచిగా ఏ నస లేకుండా, తలకాయ నొప్పులు లేకుండా. కాదు, ఏ నస ఏ తలకాయ నొప్పి లేకుండా మంచిగా ఎంజాయ్ చేసి ఉంటావు.
చేశాను చేశాను.
దర్శనం బాగా అయిందా?
బాగైంది. 4 సార్లు.
4 సార్లా? ఏం మొక్కున్నా మరి అంత దూరం వెళ్ళా?
ఏం మొక్కలు.
ఎందుకని? దర్శనం మంచిగా అయింది 4 సార్లు. ఏం మొక్కున్నావు చెప్పవే సరిగా.
దర్శనం మొక్కున్నా చెప్తారు మీరు.
మొక్కున్నా చెప్తే ఏం కాదు.
నేనేం ఏం మొక్కలు.
ఏం మొక్కోలేదా?
దండం
చెప్పకూడదని చెప్పట్లేదా?
ఏం మొక్కలు.
ఏం మొక్కోలేదా? వెళ్ళేటప్పుడు నేను చెప్పాల్సింది పలానా మొక్కో అని.
నేను మొన్నటి వీడియోలో చెప్పాను కదా, మా ఆయన ఊళ్ళో లేరు, శబరిమల వెళ్ళారు అని చెప్పేసి. దానికోసమే మేము న్యూ ఇయర్ కూడా ఏమీ సెలబ్రేట్ చేసుకోలేదు అని చెప్పేసి చెప్పాను కదా. అయితే ఆ రోజు పిల్లలకి స్కూల్ ఉందండి. కేక్ కటింగ్ అదంతా స్కూల్లోనే చేశారనమాట. వాళ్ళు మంచిగానే ఎంజాయ్ చేశారు.
అయితే
శబరిమల నుంచి వచ్చేటప్పుడు మా కోసం కొన్ని తీసుకొని వచ్చారనమాట. ఏమేమి తీసుకొచ్చారో చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి బనానా చిప్స్, అవి అక్కడ ఫేమస్ కదా, అందుకని చెప్పేసి అవి ఒక ప్యాకెట్ తీసుకొని వచ్చారు. ఆ తర్వాత హల్వా ఒక 2 రకాలు ఏమో తీసుకొచ్చారండి. వాటిలో ఒకటి నాకు చాలా బాగా నచ్చింది, ఇంకొకటి అంత బాగా నచ్చలేదనమాట. ఇది వచ్చేసి కోకోనట్ ఆయిల్ అండి. రోజు పొద్దున్నే పరగడుపున ఒక స్పూన్ తాగితే మంచిదంట. అక్కడ ప్యూర్ కోకోనట్ ఆయిల్ అమ్ముతారంట, అందుకని అది ఒకటి తీసుకొచ్చారు.
సంచి కూడా తీసుకొచ్చావా? సంచి అంట, సంచి. జనవరి కాదు కాదు డిసెంబర్ 31 నైట్ నేను వేసిన ముగ్గు ఈరోజు జనవరి 2. చూడండి ఎలా ఉందో. మధ్య మధ్యలో ఈ వాటర్ ఇదంతా చైత్ర పడబోసింది. వాష్రూమ్ ఉంటే వాష్రూమ్లో నీళ్లు పోసేసరికి ఇలా వచ్చింది. ఇంకా ఎవరు ఏం కదిలి, ముగ్గంతా నీట్గా ఉంది. తీయాలంటే నాకు ప్రాణం అప్పట్లా బాగుంది కదా ముగ్గని, కానీ ఇంకెన్ని రోజులు అలానే ఉంటాం వాకిలి ఊడ్చుకోకుండా అని చెప్పేసి ఈ రోజు తీసేస్తున్నా.
31st night నేను ముగ్గేస్తే ఫస్ట్ నంతా అలాగే ఉంది. అయితే సెకండ్ కూడా ఇంకా అలానే ఉందన్నమాట. నాకేమనిపించిందంటే ముగ్గు బాగుంది కదా, ఎందుకు అనవసరంగా తీయడం, రోజు మనం ఇంత పెద్ద ముగ్గు ఇంత కలర్ఫుల్గా వేయం కదా, ఇంటి ముందు బాగుంది కదా అని చెప్పేసి అలానే ఉంచేశాను సెకండ్ కూడా. ఇంకా థర్డ్ మార్నింగ్ ఏంటంటే లేదు ఇంక ఇన్ని రోజులు ఉంచకూడదు అని చెప్పేసి నీట్గా క్లీన్ చేద్దాము అని చెప్పేసి డిసైడ్ అయిపోయాను అనమాట. అంతలో ఏంటంటే నిన్న నైట్ మా ఆయన శబరిమల నుంచి వచ్చిన తర్వాత ఆ బ్యాగ్స్లో వాళ్ళు వాడిన ఇంకా అవన్నీ ఉంటాయి కదా బట్టలు, ఇంకా టవల్స్ కానీ ఇంకా అవన్నీ కూడా ఫస్ట్ మిషన్లో వేసిన తర్వాత ఇంక క్లీనింగ్ అంతా చేసుకుందాంలే, ఆ వర్క్ అవుతూ ఉంటుంది కదా అని చెప్పేసి ఇంక మా ఆయన తీసుకొచ్చిన బట్టలన్నీ కూడా మిషన్లో వేసేస్తున్నాను. మా ఆయన ఏంటంటే 1-2 రోజులు ఎక్కువ ఉండాల్సి వస్తుందేమో అని చెప్పేసి అసలు తీసుకెళ్లాల్సిన డ్రెస్సెస్ కంటే ఇంకొంచెం ఎక్కువ తీసుకొని వెళ్ళారనమాట, 1 or 2 dresses. అవన్నీ కూడా ఏమీ యూజ్ చేయలేదండి, ఎర్లీగానే వచ్చారు కాబట్టి. ఇంకా అయినా సరే వాళ్ళు వాడినా వాడకపోయినా మనం అంత దూరం తిరిగి వచ్చాయి కాబట్టి బట్టలన్నీ కూడా మిషన్లో వేసేసామనుకోండి, వాష్ చేసి మనం ఇంకా లోపల పెట్టేసుకోవచ్చు కదా అని చెప్పేసి వాళ్ళు వాడినా వాడకపోయినా అన్నీ కూడా మిషన్లో వేసేస్తున్నాను. రోజు పొద్దున పొద్దున్నే చిద్వి టాస్క్ ఏంటంటే వాటర్ బాటిల్స్ అన్నీ నీట్గా క్లీన్ చేయడం, పట్టడం. వాడు అదే పనిలో ఉన్నాడు. కింద ఆంటీ వాళ్ళు మోటార్ ఆన్ చేస్తారు, మోటార్ ఆన్ చేశారో లేదో చూసుకొని ఇంకా వాటర్ బాటిల్స్ అన్నీ కూడా పట్టేసుకొని లోపల పెట్టాలన్నమాట. నిన్న మొన్న ఏంటంటే వాడికి నేను చాలా జాగ్రత్తగా, అరే ముగ్గుపోయిద్ది నువ్వు జాగ్రత్తగా పట్టు, కింద బకెట్ ఏమన్నా పెట్టుకో వాటర్ రాకుండా అని చెప్పేసి చెప్పాను. ఇంకా ఈ రోజు ఏంటంటే సరే ఎలాగో నేను ముగ్గు అంతా తీసేద్దాం అనుకుంటున్నాను కదా అని చెప్పేసి, సరే నీ ఇష్టం రే ఎలాగోలా పట్టు, ముగ్గు ఎలాగో తీసేస్తానులే అని చెప్తే వాడు అమ్మయ్య ఈ రోజు నన్ను చావగొడుతున్నావు అని చెప్పేసి అన్నాడు అనమాట. బకెట్ పెట్టుకో, వాటర్ రావద్దు వాటర్ రావద్దు అని చెప్పేసి చెప్తా ఉంటున్నావు, ఈ రోజు తీసేస్తున్నావా అమ్మయ్య అని చెప్పేసి వాడు కొంచెం రిలాక్స్ అయ్యాడు. అయితే నేను ముగ్గు క్లీన్ చేద్దామని చాటా చీపురి తీసుకొని వచ్చా. మా అమ్మ నింది ముగ్గులు కదలకుండా ఉన్నాయి కదా, కలర్స్ అన్నీ మిక్స్ అవ్వలేదు కదా, మంచిగానే ఉన్నాయి కదా, ఆ కలర్స్ అన్నీ కూడా దేనికి దానికి సపరేట్గా చేసి దాచిపెట్టి మళ్ళీ సంక్రాంతికి కూడా వేసుకోవచ్చు అని చెప్పేసి చెప్పిందనమాట. అట్లా ఎట్లమ్మా, కావాలంటే కొనుక్కొచ్చుకుందాం, లేదంటే నేను మళ్ళీ తయారు చేస్తాను, ఇప్పుడు ముగ్గులో వేసి మళ్ళీ సంక్రాంతికి ఎలా వేసుకుంటామా వద్దుమా అని చెప్తే ఏం కాదు నువ్వు తీసి పక్కన పెట్టు అని చెప్పేసి చెప్పిందనమాట. నేను చెప్తా ఉన్నా మా అమ్మకి, అమ్మ నువ్వు చెప్తున్నావు నేను తీస్తాను దాచిపెడతాను, కామెంట్స్లో నన్ను తిడతారమ్మా కక్కుర్తి మొహం అంటారు, వద్దు నేను దాయను అని చెప్పేసి చెప్తే ఏం అవ్వదులే నువ్వు దాచిపెట్టు అని చెప్పేసి 1కి 2 సార్లు చెప్పిందనమాట. అందుకని ఆమె సాటిస్ఫాక్షన్ కోసం కుదిరిన కలర్స్ అన్నీ కూడా తీసేసి ప్లేట్స్లో పెట్టాను. ఈ ముగ్గు చూసి నాకు చాలామంది ముగ్గు బాగుంది అని చెప్పారండి. కొంతమంది అయితే నాకు పర్సనల్గా ఫోన్ చేసి ఆ ముగ్గు నువ్వే వేసావంటే నేను అసలు నమ్మను, నీకు ముగ్గులు రావు కదా, అంత నీట్గా అంత చక్కగా నువ్వు ఎలా వేసావు, లేదు నువ్వు వేయలేదు, ఇంట్లో ఆంటీ ఉన్నారు కదా ఆంటీ చేత వేయించావు అని చెప్పేసి అన్నారు. లేదు నేనే వేశానని చెప్తే నమ్మలేదనమాట. నేను 31st ఈవినింగ్ షూట్ చేసుకొని వీడియో అంతా దగ్గర పెట్టుకున్నాను కదా, ఫస్ట్ నేమో రిలీజ్ చేశాను. ఆ వీడియో చూసిన తర్వాత కానీ వాళ్ళు నమ్మలేదు నేను వేశానని అంటే, లేదు నీకు ముగ్గులు రావని చెప్తావు నువ్వు ప్రతిసారి, నువ్వు ముగ్గు వేసావంటే మేము నమ్మమని చెప్పేసి అన్నారనమాట. లేదు తల్లి నేనే వేశాను, కావాలంటే రేపు వీడియో పెడతాను చూడు అని చెప్పేసి చాలామందికి చెప్పాను. నేనేంటంటే నాకు వచ్చిన ముగ్గులు నీట్గా గీస్తా. అంటే ఈ ముగ్గు నాకు వచ్చు, ఎన్ని చుక్కలు పెట్టాలి, ఎలా గీయాలి, ఎలా స్టార్ట్ చేయాలి, ఆ ముగ్గు గురించి నాకు ఒక ఐడియా ఉండి నేను పర్ఫెక్ట్గా వేయగలను అనుకునే ముగ్గులు నేను వేస్తాను. మిస్టేక్స్ లేకుండా చక్కగా వచ్చిన ముగ్గులు నీట్గా గీసుకుంటా. కానీ రాని ముగ్గులు క్రియేటివ్గా ఆలోచించి అక్కడే కూర్చొని ముగ్గులు వేయాలి అంటే నా వల్ల కాదు, చాలా కొంచెం ఎక్కువ టైం పట్టిద్ది అనమాట. అంతేగాని ముగ్గులు రావు అని అంటే వచ్చిన ముగ్గులు వరకు నీట్గా వేసుకుంటాను, కొత్తగా ఆలోచించడం రాదు అని నేను చెప్పడం. ఇంకొకటి ఏంటంటే నేను ఎప్పుడు చెప్పేది చాక్ పీస్తో అయితే నీట్గా గీసుకుంటాను వచ్చిన ముగ్గు, కానీ ముగ్గు పిండి ఉంటుంది కదా, బియ్య పిండితో కానీ ముగ్గుతో కానీ వేసేటప్పుడు మాత్రం కొంచెం ఇబ్బంది అనమాట. నాకు చెయ్యి తిరగదు, చాక్ పీస్తో వచ్చినంత నీట్గా ఫాస్ట్గా ముగ్గుతో వేయలేను. తర్వాత కలర్స్ అన్నీ తీసి పక్కన పెట్టేసి ఆ ముగ్గంతా నీట్గా కడిగేసి, ముగ్గు కూడా నేను డైలీ వేసుకునే చిన్న చిన్న ముగ్గులు ఉంటాయి కదా, ఆ ముగ్గు వేసేసుకొని ఫ్రెష్ అయిపోయి పొంగల్ పెట్టడానికి అయితే వచ్చానండి. ఈరోజు స్పెషల్ ఏంటి పొంగల్ పెడుతున్నావు అని అంటే, మేము ఎప్పుడైనా పుణ్యక్షేత్రాలకు వెళ్ళొచ్చిన తర్వాత ఇంట్లో పొంగల్ పెట్టుకుంటాం. అంటే తిరుపతి వెళ్ళొచ్చినప్పుడు కానీ, ఎక్కువ తిరుపతి వెళ్తూ ఉంటాం. ఇంకెక్కడికైనా గుళ్ళకి వెళ్ళొచ్చినప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత ఇలా పొంగల్ పెట్టుకోవడం మాకు అలవాటు అనమాట. మా సైడ్ అందరూ ఇలానే చేస్తారు. ఇంకా అందుకని చెప్పేసి నిన్న నైట్ వచ్చారు. నైట్ టైం ఇంకా పొంగల్ పెట్టుకోవడం కుదరదు కదండి. ఇంకొక విషయం ఏంటంటే నేను కూడా పెట్టకూడదనమాట. ఇంక ఈరోజు పెట్టుకోవచ్చు కదా అని చెప్పేసి అంతా నీట్గా క్లీన్ చేసేసుకొని పొంగల్ అయితే స్టార్ట్ చేసేసాను. నేను ఒక పక్కన పొంగల్ కోసం అన్నీ రెడీ చేసుకుంటున్నా, మా ఆయనేమో అక్కడ దేవుడి గుడి దగ్గర అంతా నీట్గా క్లీన్ చేసి అలంకరణ అదంతా కూడా చేస్తూ ఉన్నారు. పొద్దున్న పొద్దున్నే పిల్లల్ని అయితే రెడీ చేసి స్కూల్కి పంపించేసానండి. ఈరోజు టిఫిన్ అయితే ఇడ్లీ వేసాను. వాళ్ళు ఇడ్లీ తినేసి ఇంకా వాళ్ళు వెళ్ళిపోయారనమాట. నేను క్లీనింగ్ వర్క్స్ అన్నీ ఇవన్నీ చేసుకునే లోపల నాకు తెలిసి వంట అంతా కంప్లీట్ చేసుకునే లోపల వాళ్ళు వచ్చే టైం అయ్యిద్ది. నాకు ఈరోజు కొంచెం హడావిడిగా పిచ్చి పిచ్చిగా ఉందనమాట. కాసేపు కూడా కూర్చోడానికి లేదు. పిల్లల్ని రెడీ చేయడం, వాళ్ళకి టిఫిన్లని క్లీనింగ్ చేసుకోవడం, దేవుడి పూజ దగ్గర పొంగల్, ఇదంతా నాకు చాలా హడావిడిగా ఉండిందనమాట. ఇంకా తప్పదు, నేను అందుకనే చెప్పాను ఈవినింగ్ చేస్తాను పొంగలి అని అంటే, లేదు మా ఆయన లేదు ఈ పూటే చెయ్యి అని చెప్పేసి చెప్పారు. సరే చెప్పారు కదా అని చెప్పేసి ఇక్కడ పెడతా ఉన్నాను అనమాట పొంగలి. నేను ఎప్పుడు పొంగల్ చేసినా కూడా ఎక్కువైతే ఏం పెట్టనండి. మామూలుగా 5 గుప్పిళ్ళని 3 గుప్పిళ్ళని ఉంటుంది కదా, కొంచెమే చేయాలి అనుకున్నప్పుడు మనం హాఫ్ గ్లాసు గ్లాసులు లెక్క కొలం అనమాట. అంటే మా సైడ్ అలానే చేస్తారు.
మనం కుంకుమ పెట్టుకుంటే ముక్కు మీద మూతి మీద పడాల్సిందే. అందులోనూ మిర్రర్ లేదు కదా, మామూలుగా ఇలా పెట్టేసుకున్నా పెట్టుకోవచ్చులే అన్నట్టుగా కొంచెం ముక్కు మీద పడింది.
ఇక్కడ నేను మాట్లాడుతున్నాను కానీ ఆ ట్రాఫిక్ సౌండ్కి నేను మాట్లాడుతున్నా కూడా అది తీసుకోవట్లేదండి. నా వాయిస్ కంటే బ్యాక్గ్రౌండ్ ఉన్న సౌండ్ ఎక్కువ తీసుకుంటుంది. నేను ప్రతి వీడియోలో చెప్తానే ఉన్నాను ఇది. అందుకనే నేను వాయిస్ ఇవ్వడం కూడా నైట్ టైం కూర్చొని చేస్తానన్నమాట. నాకు అసలు నైట్ నిద్ర ఉండట్లేదండి. డే బై డే నేను నైట్ టైం అలా కూర్చొని వాయిస్ చెప్పుకోవాల్సి వస్తుంది, లేదంటే ఎర్లీ మార్నింగ్ లేచి చెప్పుకోవాల్సి వస్తుంది అనమాట. కాకపోతే ఎర్లీ మార్నింగ్ నేను వాయిస్ చెప్పుకొని వీడియో సేవ్ చేసుకోవడానికి టైం పడుతుంది, అప్లోడ్కి టైం పడుతుంది. నేను నైట్ టైం కూర్చొని ఎంత లేట్ అయినా వీడియో వాయిస్ చెప్పుకొని అంత వర్క్ అంతా చూసేసుకొని తర్వాత సేవ్ చేసుకొని అప్లోడ్ పెట్టుకుంటేనే నాకు కొంచెం ఈజీగా ఉంటుంది. పొద్దున పొద్దునే 10:30కి అట్లా మన వీడియో వచ్చేసేయాలి కదా, 10:30కి షెడ్యూల్లో పెట్టుకుంటేనే నేను నైట్ కూర్చుంటేనే నాకు వర్క్ అవుతుందన్నమాట. నాకు కొంచెం డే బై డే నిద్ర కూడా సరిపోవట్లేదు. ఇంకొక విషయం నేను ఈరోజు చెప్పాలనుకుంటున్నా ఏంటంటే, చాలామంది నేను వెయిట్ లాస్ అయిన తర్వాత వెయిట్ అయితే తగ్గావు కానీ నీ మొహం పీకుపోయింది అని చెప్పేసి అంటూ ఉన్నారనమాట. ఒక్కళ్ళు కాదు, చాలామంది నా ఫ్రెండ్స్ కూడా నేను మీట్ అవుతూ ఉంటాను, మా వాళ్ళు వస్తూనే ఉంటారు, ఎవరో ఒకరు ఇంటికి వస్తూ ఉంటారు, నేను వెళ్తూ ఉంటాను, కలుస్తూ ఉంటాను. కాబట్టి అందరూ నాకు చెప్తూ ఉంటారు, ఏంటి ఇలా అయిపోయావు, నీ ఫేస్ ఏంది అలా అయిపోయింది, వెయిట్ లాస్ నువ్వు అయ్యావు కదా, నీకు అదేమన్నా సరిపడలేదేమో అందుకే ఇలా అయ్యావేమో అని చెప్పేసి అంటూ ఉన్నారు. లేదండి, వెయిట్ లాస్ అయ్యాను అంటే నాకు ప్లస్సే అయింది కానీ మైనస్ నాకు అసలు అవ్వలేదు. ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్నాయి నాకు, దాని గురించి నేను కన్సల్ట్ అయినప్పుడు నాకు సజెస్ట్ చేశారనమాట. అంటే అసలు నాకు ఏం ప్రాబ్లం ఉంది, నేను ఏ డైట్ ఫాలో అవ్వాలి, ఎలా ఉండాలి అనేది నాకు చెప్పారు. దాన్ని నేను ఫాలో అయ్యాను, నేను వెయిట్ లాస్ అయ్యాను అంతవరకు. ఫేస్ కూడా చాలా బాగుంది ఆ వెయిట్ లాస్ అయిన టైంలో. కాకపోతే నేను ఇంతకుముందు వీడియోస్లో కూడా చాలాసార్లు చెప్పాను, నైట్ టైం మెలుకోవాల్సి వస్తుంది, నేను ఎప్పుడు పడుకుంటున్నానో ఎప్పుడు లేస్తున్నానో కూడా తెలియట్లేదు అని చాలాసార్లు మీకు చెప్పాను. మనకేంటంటే మన నిద్ర టైమింగ్స్ ఎలా ఉంటాయి అంటే 10కి 10:30కి పడుకొని పొద్దున పొద్దున్నే 5కి 5:30కి లేసే టైమింగ్స్ అనమాట మనకి. అలాంటిది నేను ఈ డే బై డే వీడియోస్ పెట్టడం ఎప్పుడైతే స్టార్ట్ చేశానో లెంత్ వీడియోస్, అప్పటి నుంచి నాకు నిద్ర సరిగ్గా ఉండట్లేదు అనమాట. ఎందుకనంటే నైట్ టైం కూర్చొని చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు షూటింగ్ అనుకోండి, నేను డే టైంలో చేసేసుకుంటాను, ఎడిటింగ్ కూడా డే టైంలో చేసుకోవచ్చు, కానీ వాయిస్ ఓవర్ ఇవ్వడం మాత్రం నేను నైట్ టైం కూర్చొనే చేయాలి. కాబట్టి నిద్ర టైమింగ్స్ అన్నీ కూడా మారిపోయాయి. మనకు తెలిసిందే కదండి, ఒక్కరోజు నిద్ర లేకపోయినా కూడా ఇంకా ఆ ఎఫెక్ట్ అనేది మనకి నెక్స్ట్ 2-3 డేస్ వరకు ఉంటుందన్నమాట. అలాంటిది నాకు డే బై డే నిద్ర ఉండట్లేదు. నిద్ర లేకపోవడం వల్ల మొహం అలా పీకిపోయింది, కానీ ఈ వెయిట్ లాస్ అవ్వడం వల్ల అయితే అస్సలు కాదండి. మనం ప్రాపర్ డైట్ ఫాలో అవుతున్నప్పుడు ప్రాపర్ స్లీప్ కూడా అంతే ఉండాలండి. నాకు చెప్తున్నాను కదా, ఈ మధ్య నిద్ర సరిగ్గా ఉండట్లేదనమాట, అందుకనే నా మొహం అలా పీకిపోయింది. అందులోనూ ఏంటంటే నేను అసలు నిద్రకు ఉండలేనండి, ఆకలేసినా ఉండలేను, నిద్ర వచ్చినా ఉండలేను అనమాట. అలాంటిది బలవంతంగా ఫోర్స్ చేసి మరీ నిద్ర ఆపుకొని ఇలా వీడియోస్ కోసం కూర్చుంటున్నాను కదా, దానివల్ల నా ఫేస్ అలా డల్ అయింది, కానీ వెయిట్ లాస్ అవ్వడం వల్ల అయితే కాదు. తర్వాత పొంగల్ కూడా అయిపోయింది, అలంకరణ అంతా అయిపోయింది, దీపారాధన నేనే చేశానన్నమాట. అయితే మీకు అక్కడ ప్రసాదం డబ్బాలు కనిపిస్తున్నాయి కదా, అయ్యప్ప స్వామి ప్రసాదం నా ఫేవరెట్ అండి. నాకెంత ఇష్టమో. ఇప్పుడు ఫుల్ డబ్బా కూర్చొని తినేయమన్నా కూడా తినేస్తానమాట. నిన్న నైట్ నుంచి నేను చాలా కంట్రోల్ చేసుకొని కూర్చున్నా. ప్రసాదం మనం పూజ చేసిన తర్వాతే, పొంగల్ పెట్టిన తర్వాతే తినాలి అని చెప్పేసి అలా కంట్రోల్ చేసుకొని చూస్తూ ఉన్నాను. ఇప్పుడు కంప్లీట్ బాక్స్ తినమన్నా తినేస్తాను. నాకు తెలిసి చాలా మందికి ఈ అయ్యప్ప స్వామి ప్రసాదం అంటే ఇష్టం ఉంటుంది. చిన్నప్పుడు ఎవరైనా తెచ్చిస్తే ఫుల్ డబ్బా ఎవరు ఇచ్చేవాళ్ళు కాదు, హాఫ్ డబ్బానే ఇచ్చేవాళ్ళు. కొట్టుకునే వాళ్ళం అనమాట. నాకు కావాలి నాకు కావాలి, నేను తింటా నేను తింటా అని చెప్పేసి కొట్టుకొని కొట్టుకొని లాక్కొని లాక్కొని మరీ తినేసేవాళ్ళం. అంత ఇష్టం అనమాట ఈ అయ్యప్ప స్వామి ప్రసాదం అంటే. ఇంకా అందరికీ ఇవ్వాలి కదా అని చెప్పేసి ఒక 4-5 డబ్బాలు ఏమో తీసుకొచ్చినట్టున్నారు. పూజ అంతా అయితే కంప్లీట్ అయిపోయిందండి. అక్కడ గంటలు ఉన్నాయి చూసారా, ఆ గంటలు కూడా అక్కడ శబరిమలలో ఏదో గుడి ఉంటుందంటండి. నాకు స్టోరీ ఏదో చెప్పారు మా ఆయన. ఇప్పుడు నేను ఆ స్టోరీ స్టార్ట్ చేశాను అంటే ఈ వీడియో 16-17 మినిట్స్ నుంచి 30 మినిట్స్కో 40 మినిట్స్కో వెళ్ళిపోయిద్ది. అక్కడ దొరుకుతాయంట గంటలు, దొరికితే మంచిదంట. మా ఆయనకు ఒక 2 గంటలు దొరికితే అవి తీసుకొని వచ్చి అక్కడ కట్టారు. అలా ఇంట్లో రోజు హారతి ఇచ్చినప్పుడు మనం ఇంట్లో గంట కొడుతూ ఉంటాం కదా, ఆ గంటలు కూడా కొడితే మంచిదంట. ఆ సౌండ్ ఎక్కువ ఇంట్లో ఎంత వినపడితే అంత మంచిదంట. నాకు ఆ స్టోరీ అంతా చెప్పారండి, నేను ఇప్పుడు చెప్పలేను, నాకు సరిగ్గా గుర్తులేను కూడా గుర్తులేను. మా ఆయన చెప్పడం కూడా అలానే చెప్పారులేండి. ఆ తర్వాత పూజ అంతా అయిపోయింది, మేము లంచ్ కూడా తినేసామన్నమాట. అయితే మా రోడ్లోకి ఇక్కడ ఈ సందులోకి ఏంటంటే పిల్లలకి బట్టలు అమ్మడానికి వచ్చారండి. లంగా జాకెట్లు ఉన్నాయి అని అంటే అది విని మేము వెళ్ళాం అనమాట కిందకి. చాలా కలర్ఫుల్గా ఉన్నాయి, ప్రైస్ కూడా రీజనబుల్గా ఉందన్నమాట. అందుకని ఎలాగో పండగ వస్తుంది కదా, చైత్రాకి నేను కుట్టిద్దాం అనుకుంటున్నాను. ఇంట్లో క్లాత్ ఉంది, కుట్టిద్దాం అనుకుంటున్నాను. అయితే ఆ కుట్టించే కాస్ట్కే ఇక్కడ లంగా జాకెట్ రెండు వచ్చేస్తున్నాయి అనమాట. నిజం చెప్పాలంటే ఆ స్టిచ్చింగ్ ఛార్జెస్ కన్నా కూడా ఇంకా తక్కువకే వస్తున్నాయి. అందుకని చెప్పేసి తీసుకుందామని చూసాము. చూస్తే బాగున్నాయి, పర్లేదు పిల్లలకి వేయడానికి మంచిగానే ఉంటాయి కదా అని చెప్పేసి తీసుకున్నాము.
ఇక్కడ మరి స్కూల్ బెల్ కొట్టేశారు. చైత్ర అను చిద్వి వస్తున్నారు, దారిలో ఉన్నారు. మేము లంగా జాకెట్లు తీసుకున్నాం కదా, చైత్రకి సర్ప్రైజింగ్గా ఇద్దాము అని చెప్పేసి అనుకుంటున్నా. నేను చైర్లో పెట్టేసి దాని మీద ఒక క్లాత్ కప్పేశాను. చైత్ర ఎలా ఎగ్జైట్ అయిద్దో, ఎంత హ్యాపీగా ఫీల్ అయిద్దో చూద్దాం. వచ్చేసారు.
హలో
హలో హలో, చెల్లేదురా బావ్ దా.
పొంగల్ కదా,
ఎస్, ఎలా తెలిసిందిరా పొంగల్ అని నీకు ఎలా తెలుసు?
పొంగల్ వాసన కనిపెట్టా.
అరే స్మెల్ చూసి కూడా పొంగల్ వండామని చెప్పొచ్చా? అద్దో మీ ఇద్దరికి ప్లేట్స్లో పెట్టేశాను, తినేసేయండి. కూర్చో కూర్చో, ఫస్ట్ కూర్చో.
చూసావమ్మా ఎట్లా కనిపెట్టాను?
అవును కనిపెడతావురా నువ్వు. చైత్ర మరి నీకు ఒక సర్ప్రైజ్ ఉంది, చెప్పేదాకా కూడా ఆగవే.
నాకెయ్యి.
నీకోసం కాదు.
నాకెయ్యి.
ఏంటి నీకు కూడా లంగా జాకెట్లు కావాలా?
నా బట్టలు కావాలి.
నీకు కూడా తీసుకుందాంలే. చెల్లికి అమ్మడానికి వచ్చారు ఇక్కడ, తీసుకున్నా. నీకు అడిగితే అబ్బాయిలకి లేవంట, అమ్మాయిలకే ఉన్నాయంట బట్టలు.
ఇక్కడ
రేపు తెస్తానన్నారులే నీకోసం. ఏంది తీసేస్తాను ఇన్షర్ట్ అంతా, తిన్న తర్వాత వేసుకుంటా. నచ్చినాయా చైత్ర?
చూద్దాం.
ఒకటి నీకోసం, ఒకటేమో.
చూద్దామా?
అయ్యో
చూద్దాం.
అలా తీసేయి మాకే.
అయ్యా.
ఒరే ఒరే ఇంకొకటి ఉంది. మొత్తం 3 కలర్స్ రా.
మరి నాకెయ్యి.
నీకు లేవులేరా, తీసుకుందాంలే, ఇంకా చాలా టైం ఉంది. పండగ ఇంకా చాలా రోజులు ఉంది కదా, తీసుకుందాం.
మమ్మీ దేవుడి ప్రసాదం
ఇప్పుడు కాదు, నేను వస్తున్నా. ఫస్ట్ తినండి.
టీచర్కి.
అరే చైత్ర చంద్రముఖి అయిపోయిందిరా.
వావ్, 5 డబ్బాలు పెట్టేశారా?
బాగున్నాయా చైత్ర, నచ్చినాయా నీకు? 1000 రూపాయలకి 3 సెట్లు ఇచ్చారండి. నాకు చాలా రీజనబుల్ అనిపించింది, అందుకే తీసుకున్నాను. ఇవాళకి ఇంతే అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మళ్ళీ కలుస్తా, బాయ్.